సుంకిశాల గ్రామంలో అమరజీవి కామ్రేడ్ పైల మల్లారెడ్డి మాజీ సర్పంచ్ గారి పద్దెనిమిదవ వర్ధంతి కార్యక్రమాన్ని సిపిఎం నాయకులు గ్రామ మాజీ సర్పంచ్ పైల సంధ్యారాణి ఉపేందర్ రెడ్డి సిపిఎం గ్రామశాఖ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు మాటూరి బాలరాజు సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు మద్దెల రాజయ్య సిపిఎం మండల కార్యదర్శి సిర్పంగి స్వామి మాట్లాడుతూ మల్లారెడ్డి గారు గ్రామంలో సర్పంచ్ గా అనేక అభివృద్ధి పనిచేశారని పేద విద్యార్థుల కోసం పాఠశాలల కళాశాల భవనాల స్థాపన కోసం ఎన్ఆర్ఐ పైల మల్లారెడ్డి సహకారంతో ముందుండి పనిచేస్తున్నారని తెలిపారు ఈరోజు మా నాన్నగారు అయిన మల్లారెడ్డి పద్దెనిమిది తరగతి గడపడం జరుగుతుంది సూచనగా పద్దెనిమిది ఎందుకు వచ్చినాయి అనేసి చేసిన పనులకు ఎన్నడూ మర్చిపోలేము జ్ఞాపకాలు తెలుసుకోలేము తెలుసుకుంటూతో చేసిన సంచాల గ్రామ సర్పంచ్గా దేవస్థాన కమిటీ చైర్మన్గా పనిచేయడం తిరుగుతాతో కలిసి పనిచేయడం జరిగింది స్ఫూర్తితోనే మల్లారెడ్డి అమెరికా మల్లారెడ్డి నాకు అవకాశం ఇచ్చిండు పెద్దలు సిపిఎం పార్టీ నాయకులు ఈ గ్రామ మాజీ సర్పంచు పైల్ల మల్లారెడ్డి గారి పద్దెనిమిదవ వర్ధతి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఈ గ్రామ పెద్దలకు వాళ్ళ కుటుంబ సభ్యులకు సిపిఎం పార్టీ జిల్లా నాయకులకు ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారం తెలియజేస్తూ మీ అందరికీ కూడా తెలిసిన విషయమే ముఖ్యమైనటువంటి అనేక విషయాలు చెప్పి ఇప్పటికే ముఖ్యంగా భూస్వామ్య కుటుంబంలో పుట్టి పెరిగిన తన తండ్రి నుంచి వచ్చినటువంటి వారసత్వాన్ని పునికిపుచ్చుకొని ఎర్రజెండా పక్షాన పేదల కోసం కష్టజీవుల కోసం అట్టడుగు వర్గాల్లో ఉన్నటువంటి దళితుల కోసం బీసీల కోసం జీవితాంతం తన జీవితాన్ని అంకితం చేసి పోరాడినటువంటి గొప్ప వ్యక్తి పైల్ల మల్లారెడ్డి గారు మల్లారెడ్డి గారు ఈ చరిత్ర ఈరోజు చెరితే చెరిపోయినటువంటి చరిత్ర ఆయనది ఈ గ్రామంలో సుక్షాల ఉన్నంత వరకు సృక్షాల గ్రామంలో మల్లారెడ్డి గారి చరిత్రను ఎవరు కూడా చెడిపేసేటటువంటి ప్రయత్నం చేయరు చేయబోరు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యంగా పేదల పక్షాన అనేక రకాల ఉద్యమాలు నిర్వహించి ఈ గ్రామంలో సిపిఎం పార్టీ ఉద్యమాన్ని ముందుకు నడిపించినటువంటి గొప్ప వ్యక్తి ఇలా రైతుల పక్షాన పేదల కోసం ముఖ్యంగా విద్యా ఉపాధి కోసం ప్రయత్నం చేసినటువంటి గొప్ప వ్యక్తి మనం చూస్తే ఒలిగొండ మండల కేంద్రంలో ఇలా కళాశాల ఉంది ఆ కళాశాల అనేక మంది పేదలకు ఉపయోగపడుతుందంటే ఎన్ఆర్ఐ పైల్ల మల్లారెడ్డి సహకారం ఉన్నప్పటికీ దాన్ని నిరంతరం పర్యవేక్షిస్తూ దాన్ని ముందుకు నెట్టినటువంటి గొప్ప వ్యక్తి పైల్ల మల్లారెడ్డి గారు అమరజీవి వారి యొక్క స్ఫూర్తితోటి తోటి భవిష్యత్తులో ఈ గ్రామంలో అనేక రకాల ప్రజా ఉద్యమాలు జరుగుతున్న సందర్భంలో ఈ గ్రామంలో ప్రజానికం సిపిఎం పార్టీకి అండగా నిలబడ్డరు భవిష్యత్తులో కూడా నిలబడాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఇప్పటికే ఈ గ్రామంలో వారు నిలబెట్టినటువంటి వారసత్వాన్ని నిలబెడుతున్నటువంటి ప్రజలందరికీ ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్ కాలంలో ఆయన స్ఫూర్తిని ముందుకు నడిపించాల్సినటువంటి బాధ్యత వాళ్ళ కుటుంబ సభ్యులతో పాటు ఈ గ్రామస్తులందరి మీద కూడా ఉందని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఆ రకంగా ఆయన ఆశయాల్ని సాధించేందుకు అందరం కూడా ముందుకు వద్దామని చెప్పేసి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఈ గ్రామస్తులకు పెద్దలకు సిపిఎం విశాల గ్రామంలో కామ్రెడ్ పైళ్ళ మల్లారెడ్డి గారి పద్దెనిమిదవ వర్ధంతి సభను నిర్వహించుకుంటున్నాం ఈ గ్రామము అంతకుముందు పైళ్ళ మల్లారెడ్డి సర్పంచ్గా కాకముందు అత్యంత వెనుకబడినటువంటి గ్రామంగా ఉన్నటువంటి పరిస్థితి నుంచి అభివృద్ధి పదములో ఈ గ్రామాన్ని తీసుకువెళ్లడంలో విశేషమైనటువంటి కృషి చేసినటువంటి నాయకుడు పైళ్ళ మల్లారెడ్డి గారు నీరు ఈ గ్రామానికి తాగునీరు లేకపోతే అనేక అవస్థలు పడి ప్రభుత్వ అధికారుల ముందు కొట్లాడి ఈ గ్రామానికి మంచినీటి సౌకర్యాన్ని కల్పించి అట్లాగే రోడ్లు కరెంటు ఈ గ్రామ అభివృద్ధికి ఎనలేని కృషి చేసినటువంటి నాయకుడు పైల్ల పల్లారెడ్డి గారు దాంతోపాటు ఈ మండలంలో ఉన్నటువంటి రైతాంగం సంబంధించినటువంటి సమస్యలపైన అవిరళ కృషి చేసినటువంటి నాయకుడు ఈ ప్రాంతము సాగునీరుకు అవస్థలు పడుతుంటే గునాది కాని కాలువ కోసం కూడా కమ్యూనిస్టు పార్టీ నాయకత్వాన సిపిఎం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహించి ఇవాళ బునాది కాని కాలువను రావడంలో కీలకమైనటువంటి భూమిక పోషించినటువంటి నాయకుడు అట్లాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఒలిగొండ మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపైన పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహించి రైతాంగానికి గిట్టుబాటు ధర కానీ రైతులకు సంబంధించినటువంటి సమస్యలు